వైఎస్ చైర్మన్లు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని ఏపీసీసీ అధ్యక్షుడు గిడుగురు రుద్రరాజు స్పష్టంగా ప్రకటించారు బహుశా పదవులు ఇవ్వగడం అధ్యక్షుడు అది జరుగుతుందో జరగదు ఇంకా సందేహమే అది ఇంకా చర్చలు అంటున్నారు ఇది షర్మిల ముందే కాంగ్రెస్ వైఖరి ఎలా ఉంటుందనేది ఒకటి ఇక్కడ స్పష్టమవుతుంది కాంగ్రెస్ వైఖరి ఎలా ఉంటే షర్మిల ఎలా చేయాలి వైసీపీ వాళ్ళు కాంగ్రెస్లో చేరు షర్మిల నాయకత్వంలోకి వెళ్తామని ఆర్కే లాంటి వాళ్ళు ప్రకటించారు అదొక భాగం రెండోది ఆమె ముఖాముఖి అన్నకు చెల్లికి మధ్యలో ఘర్షణ పడుతుందని రాజకీయ వర్గాలు చెప్తూనే రెండో భాగం మూడో భాగం కీలకమైనది షర్మిల కాంగ్రెస్లో చేరాలని ఢిల్లీ వెళ్ళి రాహుల్ గాంధీ సోనియా గాంధీని కలిసినప్పుడు రాజశేఖర్ రెడ్డి మీద పెట్టిన కేసులు అంటే వాటిల్లోనే కదా జగం నిందితుడిగా ఉంది జైలుకు వెళ్ళింది సో రాజశేఖర రెడ్డి మీద కేసులు పెట్టిన కాంగ్రెస్తో నువ్వు ఎలా కలుస్తావు అన్నది సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు వేసిన పరోక్ష ప్రశ్న దానికి షర్మిల ఒక వివరణ ఇచ్చారు సోనియా గాంధీ దానికి విచారం విడిపించారు అదేదో తెలియకుండా జరిగిందని చెప్పారు నాకు వాళ్ళు చెప్పింది నమ్మదగిందిగానే కనిపించిందని షర్మిలు ఎప్పుడు అన్నారు తర్వాత ఏంటంటే కానీ నడవలేదు ఇంకా ఆమె బలపరచడం బలపరచపోవడం ఇవన్నీ జరిగాయి ఇప్పుడు ఏమవుతుంది వివాహం సినిమా అనేది ఖచ్చితంగా ఆ రోజులను ఉద్దేశించి చే తీసిన సినిమా జగన్ను హీరోగా చూపిస్తూ దాని మీద లోకేష్ చేసిన కేసు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు సరే ఆదేశాలు ఉన్నాయి మనకు తెలుసు కానీ కాంగ్రెస్ నాయకుడు కూడా మీసాల్ రాజేశ్వరరావు కూడా ఒక కేసు ఏమని అంటే కాంగ్రెస్ హైకమాండ్ తనకు అన్యాయం చేసినట్టు దాని మీద జగన్ చాలా పోరాడినట్టు ఈ సినిమా తీశారు ఇది అంత తప్పు కాంగ్రెస్ని ఈ విధంగా అప్రతిష్ఠపాలు చేసి దాన్ని తక్కువ తప్పుగా చూపించడం బాగాలేదు కాబట్టి ఈ సినిమా విడుదల కానియకూడదని బీజే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కేసేసాడు విజయవాడలో అంటే ఇప్పుడు ఏమైంది షర్మిల చెప్పిన వాదనకు పూర్తి భిన్నమైన కేసు ఇది ఇది ఒక విధంగా అన్ని వైపు నుంచి జగన్ మీద వచ్చిన విమర్శకు అనుగుణమైంది మరి ఇప్పుడు ఆమె తన మాటలు ఎలా సర్దుకుంటారు అసలు దీన్ని ఇగ్నోర్ చేస్తారా వాటిలో రాజశేఖర రెడ్డి విషయంలో నాకు చెప్పారు అని కేసు పరిమితం అవుతారా లేకపోతే కేసే వెనక్కు తీసుకుంటారా తీసుకోవడం జరుగుతుందని నేను అనుకున్నాను కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా జగన్ మీద ఫోకస్ పెడుతుంది వాళ్ళ హైకమాండ్ రాహుల్ గాంధీ సోనియా గాంధీ ఇలాంటి వాళ్ళు కూడా ఆయన ఎప్పుడు తమను తామే తప్పు చేసినట్టుగా చూపించడం వాళ్ళు భరించలేకపోతున్నారని ప్రజలందరికీ అలాంటి అభిప్రాయం కలిగింది కాబట్టి వాళ్ళు ఎన్నుకున్నారు అదొకటి అది అయిపోయింది కాబట్టి ఇక్కడ ఒక చిన్న ఇంకా ఎంటర్ కాకముందే ఈ సమస్యతో మొదలవుతుంది ఇది ఆసక్తికరం